నమస్తే అండి, ఎలా ఉన్నారు?
I'm fine, how are you?
Fine. మీరు?
నేను ఫైన్.
She hot.
ఒక టాస్క్ ఇద్దాం. అంటే మీకు లాలీపాప్ తింటారంటే ఎలా తింటారు చూద్దాం. ఒకసారి ఇవ్వమ్మా.
అబ్బా ఎర్రగా ఉంది,
సూపర్ సూపర్ ఫిగర్. ఎన్ని వంపులు, ఎన్ని సొంపులు. దా రెండే రెండు నిమిషాలు.
ఇక పెద్దగా ఉంది, పెట్టుకో.
అరటి పండు అరటి పండు గట్టిగున్నది, అది నోట్లో నా పెట్టుకుంటే నాటుకున్నది.
బడేల్ రాణి గారు ఎందుకు మీ అమ్మటి తిప్పుకుంటున్నారు?
మా ఇద్దరు ఫ్రెండ్స్ అంతే.
ఫ్రెండ్స్ అంతేనా ఇంకేమన్నా? సో మీరిద్దరు కలిసి తిరగడానికి రాకేష్ మాస్టర్ చంపేశారు.
Lungs, liver, heart, kidney, brain.
అయితే బడేల్ రాణి గారు రాకేష్ మాస్టర్ బతుకున్నప్పుడే ఎందుకు అక్కడ నుంచి వచ్చేసారు మరి?
అవన్నీ వద్దు. నా దగ్గర 4 ఏళ్ళు ఉన్నారు. తర్వాత అక్కడ 1 ఇయర్ ఉన్నారు. 1 ఇయర్లోని కూడా 2 నెలలు బాగున్నారు అంతే. తర్వాత అంతా కూడా బాధలతోటి, ఇబ్బందులతోటి, ఆకలి బాధతోటి పాపం ఆయన.
ఈ రాణి అనే అమ్మాయి ఉంటుంది మీ దాంట్లో, చెల్లి అని అంటారు. ఒక వీడియో చేశారు, బోల్డ్ వీడియో. ఏంటన్నా మరి?
మధురమే క్షణమే.
డైరెక్టర్ ఎట్లా చెప్తే అట్లా చెయ్యాలి. అది యాక్చువల్ ఒక షార్ట్ ఫిలిం. ఇలా అంటాను ఇలా అంతే.
ఓకే, తమ్ముడు కాబట్టి.
ఆమె ఎందుకు పక్కకి జరిపింది చేయి మరి?
తమ్ముడు కాబట్టి.
లవర్ అయితే అలా వదిలేస్తారు.
నువ్వైతే ఓకే, తనైతే ఓకే కదా.
ఓకే.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
సూపర్ సూపర్ ఫిగర్. ఎన్ని వంపులు, ఎన్ని సొంపులు. దా రెండే రెండు నిమిషాలు.
ఇట్లా ఇప్పుడు ఈమె ఉంది, ఈమెని అట్లా కోరుతున్నారు జనాలు. నువ్వు బ్రా వేసుకొని రా అమ్మా, కడ్రాయర్ వేసుకొని రా.
జనాలు కోరుకుంటున్నారు. వాళ్ళు అడిగితే మీరు ఏదైనా చేస్తారా?
అవును, ఆర్టిస్ట్ అంతా చెయ్యాలి, డబ్బుల కోసం కదా ఇండస్ట్రీకి వచ్చింది, డబ్బు సంపాదించడానికి, పేరు సంపాదించడానికి.
న్యూడికి కూడా చేసేస్తారా?
న్యూడ్కి ఎందుకు చేస్తారు?
ఇప్పుడు డబ్బులు ఇస్తే చేస్తారా అంటున్నారు కదా.
పోర్న్ స్టార్స్ మా.